హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మనం మెయిల్ ఐడితో అయినా రిజిస్టర్ అవ్వచ్చు, మొబైల్ నెంబర్తో అయినా రిజిస్టర్ అవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మొబైల్ నెంబర్ తీసుకోవాలని అంటే ఇబ్బంది అయినప్పుడు సో మెయిల్ ఐడి అయితే ఈజీగా మనం క్రియేట్ చేసుకొని ఈమెయిల్ ఐడి మన పాస్వర్డ్స్ అనేది ఇక్కడ ఇచ్చేసుకొని ఒక రిఫరల్ కోడ్ని కొట్టేసి ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఒకటి క్లిక్ చేసి సబ్మిట్ బటన్ కొడితే మీకు మెయిల్కి అనేది ఒక వెరిఫికేషన్ లింక్ వస్తుంది, మీ అకౌంట్ అనేది లాగిన్ అయిపోద్ది. ఓకే, ఈ ప్రాసెస్ అనేది మ్యాక్సిమం అందరికీ తెలుసు. కానీ ఈ KXCHANGE కోసం కొత్త మెయిల్ తీసుకోవాలా లేదా మనకున్న పర్సనల్ మెయిల్ ఐడియే ఇవ్వచ్చా? ఒకవేళ కొత్త మెయిల్ ఐడి తీసుకోవాలని అంటే ఎలా మనం ఒక Gmail అకౌంట్ని క్రియేట్ చేయాలి అనేది ఈరోజు మన వీడియోలో చూడబోతున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. రైట్, ముందుగా మీరు మీరు మీ యొక్క మెయిల్ ఐడిని స్టార్ట్ చేయాలంటే మీ ఫోన్లో ఉన్న Gmail app ఉన్నది కదండి, Gmail app అని చెప్పేసి ఉంటుంది. ఈ యాప్ ఫస్ట్ మీరు లాగిన్ అవ్వండి. ఇది నేను ఓన్లీ కేవలం KIBHO కోసం నేను ఇచ్చుకున్న మెయిల్ అండి ఇది. సో ఇక్కడ నాకు సపోర్ట్ లింక్ అని చెప్పేసి వచ్చింది, అంటే యాక్టివేషన్ అయ్యేటప్పుడు ఒక లింక్ వస్తుంది అనమాట. ఈ లింక్ అనేది వచ్చింది నాకు సపరేట్గా నాకు ఇక్కడ కనిపిస్తుంది. రైట్, అదే నేను పర్సనల్ మెయిల్ ఐడి ఇచ్చుకుంటే ఏమవుతుందంటే ఇది నా పర్సనల్ మెయిల్ ఐడి. ఇదేంటంటే నేను చాలా చోట్ల షాపింగ్ మాల్స్లో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్లో ప్రతి దాంట్లో కూడా నేను ఇందులో లాగిన్ అయ్యాను. అంటే చాలా లాట్ ఆఫ్ మెసేజ్ అనేది ఈ జీమెయిల్కి రావడం జరుగుతుంది. ఇన్ని జీమెయిల్స్లో మన ట్రేడింగ్ నుంచి వచ్చే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మనం మిస్ అవుతాం. అందుకోసమనే కొత్త Gmail account అనేది దాంతో మీరు అకౌంట్ అనేది KXCHANGE account అనేది లాగిన్ అవ్వడం ఒక మంచి పని. అయితే ఇప్పుడు మీరు కొత్త మెయిల్ ఐడి ఎట్లా స్టార్ట్ చేయాలంటే మీరు ఒక పైన టాప్ కార్నర్లో ఇక్కడ ఒక పాప బొమ్మ ఉంది చూసారా, ఇలా మీకు కూడా ఒక బొమ్మ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ యాడ్ అనదర్ అకౌంట్ అని చెప్పేసి ఉంది కదా, మీకు ఇక్కడ యాడ్ అనదర్ అకౌంట్ అని ఉంది కదా, దాని మీద మీరు ఫస్ట్ క్లిక్ చేయాలి. ఓకేనా, యాడ్ అనదర్ అకౌంట్ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో సెటప్ ఈమెయిల్, ఓకేనా. ఫస్ట్ గూగుల్ గూగుల్ ద్వారా మనకు కావాల్సింది జీమెయిలే కదా, ఓకేనా. గూగుల్ మీద క్లిక్ చేయాలి. ఇట్లా ఇన్ఫర్మేషన్ చెకింగ్ చేసుకుంటే మన పాస్వర్డ్ అయితే ఇక్కడ మీ ఫోన్కి ఏదైతే పాస్వర్డ్ పెట్టారో ఇక్కడ మీకు ఆ పాస్వర్డ్ అడుగుద్ది. సో ఇక్కడ మీకు మెయిల్ ఐడి ఉంటే కొత్తది లాగిన్ అవ్వచ్చు అంటుంది. ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని చూసారు మీరు, కింద కింద క్రియేట్ అకౌంట్ ఉందా, క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. For myself to my business అని ఉంది కదా, ఫర్ my self అని చెప్పేసి కొట్టండి. ఇది మన పర్సనల్ యూజెస్ కోసం. ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అని చెప్పేసి అడుగుతుంది. మీ యొక్క పేరు ఇక్కడ టైప్ చేయండి. సో పేరు సన, ఇంటి పేరు రావుల, ఇంటి పేరు అనేది ఆప్షనల్ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మనం ఇవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ తర్వాత ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా అనేది ఇవ్వాలి, ఫీమేల్. నెక్స్ట్ మనం ఇచ్చిన పేరుని బట్టి ఇక్కడ గూగుల్ అనేది ఒక కొన్ని మెయిల్ ఐడీలు క్రియేట్ చేసి మనకి ఇచ్చింది. రెండు ఇక్కడ Ravula Sana at the rate Gmail dot com, Sana Ravula sixty four Gmail dot com. ఇదైనా మనం తీసుకోవచ్చు. ఇక్కడ మనం create your own Gmail address అంటే మనకు సొంతగా కూడా రాసుకోవచ్చు మనం. ఒకవేళ మనకు సొంతగా కావాలంటే దీని మీద క్లిక్ చేయండి, లేదనుకుంటే ఈ రెండు నచ్చంటే ఏదో ఒకటి క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ కొట్టండి. సొంతగా కావాలంటే క్రియేట్ ఓన్ జీమెయిల్ అని కొట్టేసి ఇక్కడ ఇక్కడ నేను సనా రావుల అని కొట్టి నెక్స్ట్ కొడుతున్నా. ఇక్కడ రావట్లేదు నాకు. The user name taken another అంటే వేరే వాళ్ళు ఇది తీసుకున్నారు. అయితే నేను ఏం చేసా, దీనికి సెవెన్ ఎయిట్ నైన్ అని యాడ్ చేసా. దీనికి నెక్స్ట్ కొడుతున్నా, ఇప్పుడు తీసేసుకుంది. ఒక పాస్వర్డ్ అనేది పెట్టుకోండి. స్ట్రాంగ్ పాస్వర్డ్ ఎలా పెట్టుకుంటారంటే ఎస్ఏఎన్ఏ సనా అంటే మీ పేరు ఎట్ the rate me mobile నెంబర్లో నాలుగో లేదనుకుంటే డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ ఏదో ఒకటి పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉండాలి. లెటర్ ఉండాలి, క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్ ఉండాలి, ఒక సింబల్ ఉండాలి, నెంబర్ ఉండాలి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ కొట్టేసేయండి. ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది మీకు యాడ్ చేయమని చెప్పేసి అడుగుద్ది. మీరు కావాలంటే యాడ్ చేయొచ్చు, లేదనుకుంటే ప్రజెంట్ అయితే స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఫోన్ నెంబర్ లేకపోయినా కూడా మెయిల్ ఐడి అనేది క్రియేట్ అయిపోద్ది. సో ఇక్కడ మీరు ఎస్ I'm in అని చెప్పేసి ఆప్షన్ వచ్చింది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చింది మీకు Sana Ravula seven eight nine at the rate Gmail dot com వచ్చేసింది మెయిల్ ఐడి. నెక్స్ట్ కొట్టేసేయండి. పాస్వర్డ్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇట్లా I agree, ఇక్కడ ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా అన్నీ కూడా అగ్రి చేసేయండి. చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అయిపోద్ది. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఇక్కడ ఈ కార్నర్లో టాప్ కార్నర్ ఈ పాప్ బొమ్మ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఈ మెయిల్ ఐడి అనేది అయితే యాడ్ అవ్వడం జరిగింది. ఇక్కడ సనా రావుల సెవెన్ ఎయిట్ నైన్ అనేది యాడ్ అయింది. దీని మీద క్లిక్ చేయాలి. చేస్తే మీకు ఫ్రెష్గా మెయిల్ ఐడి అనేది యాడ్ అయిపోయింది. దీన్ని మీరు మన కే ఎక్స్చేంజ్లో ఇచ్చేసి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మీ యొక్క కే ఎక్స్చేంజ్ అకౌంట్లో కొత్త జీమెయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. Thank you thank you very much video చూసినందుకు. అండ్ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you guys, thank you very much.